Hi, welcome back to my channel. ఈ వీడియోలో మనం ఆర్మూర్ నుండి ఉదయగిరి వెళ్ళే TGSRTC యొక్క సూపర్ లగ్జరీ బస్సెస్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ బస్ వచ్చేసి ఆర్మూర్ డిపో చెందిన super luxury bus, service number 6003. ఈ బస్ ఆర్మూర్ బస్ స్టేషన్లో ప్రతిరోజు సాయంత్రం 4 గంటలకు బయలుదేరి ఉదయం 7 గంటలకైతే ఉదయగిరి చేరుకుంటుంది. మరి బస్సు ఎలా వెళ్తుందంటే వయా కామారెడ్డి, బిక్నూర్, రామాయంపేట, హైదరాబాద్, కొంపల్లి, జేబీఎస్, ఎంజీబీఎస్, మాచర్ల, వినుకొండ, పొదిలి, కనిగిరి, పామూరు మీదుగా ఉదయగిరి వెళ్తుంది. టైమింగ్స్: ఈ బస్సు వచ్చేసి ఆర్మూర్ బస్ స్టేషన్లో మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు అవైలబుల్గా ఉంటుంది. సాయంత్రం 4 గంటలకైతే బయలుదేరుతుంది. కామారెడ్డి 5 గంటల 20 నిమిషాలకు, బిక్నూరు 5 గంటల 50 నిమిషాలకు, రామాయంపేట సాయంత్రం 6 గంటల 10 నిమిషాలకు, కొంపల్లి రాత్రి 7 గంటల 15 నిమిషాలకు, జేబీఎస్ 7 గంటల 30 నిమిషాలకు, ఎంజీబీఎస్ 8 గంటల 15 నిమిషాలకు, మాచర్ల అర్ధరాత్రి 1 గంట 10 నిమిషాలకు, వినుకొండ 2 గంటల 45 నిమిషాలకు, పొదిలి ఉదయం 4 గంటల 20 నిమిషాలకు, కనిగిరి 4 గంటల 55 నిమిషాలకు, పామూరు 5 గంటల 50 నిమిషాలకు, ఉదయగిరి చేరుకునేసరికి ఉదయం 7 గంటల సమయం పడుతుంది. ఇప్పుడు మనం ఉదయగిరి నుండి ఆర్మూరు వెళ్ళే సూపర్ లగ్జరీ యొక్క బస్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. Service number 6004. ఈ బస్ వచ్చేసి ఉదయగిరి బస్ స్టేషన్లో మధ్యాహ్నం 3 గంటలకు బయలుదేరుతుంది. పామూరు సాయంత్రం 4 గంటలకు, కనిగిరి 5 గంటల 10 నిమిషాలకు, పొదిలి 5 గంటల 50 నిమిషాలకు, వినుకొండ 8 గంటల 5 నిమిషాలకు, కారంపూడి 9 గంటల 35 నిమిషాలకు, మాచర్ల రాత్రి 10 గంటల 45 నిమిషాలకు, ఎంజీబీఎస్ 2 గంటల 20 నిమిషాలకు, జేబీఎస్ 2 గంటల 55 నిమిషాలకు, సుచిత్ర 3 గంటల 20 నిమిషాలకు, కొంపల్లి 3 గంటల 25 నిమిషాలకు, రామాయంపేట ఉదయం 4 గంటల 40 నిమిషాలకు, కామారెడ్డి 5 గంటల 10 నిమిషాలకు, ఆర్మూర్కి ఉదయం 6 గంటల 30 నిమిషాలకు అయితే చేరుకుంటుంది. ఆర్మూర్ నుండి ఉదయగిరికి ఇంకా మనకు 2 బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Service number 8105. ఈ బస్ వచ్చేసి నిర్మల్ డిపో, నిర్మల్ నుండి వయా ఆర్మూర్ మీదుగా ఉదయగిరి వెళ్తుంది. ఈ బస్ మాచర్ల నుండి వయా ఎర్రగొండపాలెం, మార్కాపురం మీదుగా ఉదయగిరి వెళ్తుంది. ఆర్మూర్ బస్ స్టేషన్లో మధ్యాహ్నం 3 గంటల 20 నిమిషాలకు బయలుదేరి ఉదయం 6 గంటల 40 నిమిషాలకు అయితే ఉదయగిరి చేరుకుంటుంది. Service number 6103, Armoor depot super luxury. ఈ బస్ వచ్చేసి ఆర్మూర్ బస్ స్టేషన్లో సాయంత్రం 4 గంటల 30 నిమిషాలకు బయలుదేరి ఉదయగిరికి ఉదయం 8 గంటలకైతే చేరుకుంటుంది. ఉదయగిరి నుండి ఆర్మూర్కి ఇంకా మనకు 2 బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Service number 8106. ఈ బస్ వచ్చేసి నిర్మల్ డిపో చెందిన సూపర్ లగ్జరీ బస్. ఈ బస్ వయా పొదిలి, మార్కాపురం, ఎర్రగొండపాలెం, మాచర్ల మీదుగా ఆర్మూర్ వెళ్తుంది.
ఈ బస్సు వచ్చేసి ఉదయగిరి బస్ స్టేషన్లో మధ్యాహ్నం 3 గంటల 45 నిమిషాలకు బయలుదేరి ఆర్మూర్కి ఉదయం 7 గంటల 30 నిమిషాలకు చేరుకుంటుంది. Service number 6104 Armoor depot super luxury. ఈ బస్సు వచ్చేసి ఉదయగిరి బస్ స్టేషన్లో సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకు బయలుదేరి ఆర్మూర్కి ఉదయం 9 గంటలకైతే చేరుకుంటుంది. ఆర్మూర్ నుండి ఉదయగిరి వెళ్ళడానికి టోటల్ జర్నీ అవర్స్ 14 గంటల 45 నిమిషాల సమయం పడుతుంది. టోటల్ డిస్టెన్స్ 647 కిలోమీటర్లు. టికెట్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1240 రూపాయలుగా ఉంది. అదే నిర్మల్ నుండి ఉదయగిరికి రిజర్వేషన్తో కలిపి 1380 రూపాయలుగా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and subscribe. Thanks for watching.